Hello guys, welcome to my channel. So ఇవాళ అయితే మినీ టీడీఎం అయితే కాదు, ఫుల్ మ్యాప్ అయితే ఆడదాం. రేపటి నుంచి అయితే మీకు ఫుల్ మ్యాప్ కానీ ఏదైనా మినీ టీడీఎం ర్యాంక్ ఉన్న ర్యాంక్ ఏదైనా కానీ మీకు ఓన్లీ ర్యాంక్డ్ అయితే వస్తాయి. రేపటి నుంచి అయితే ర్యాంక్ వీడియోస్ వస్తాయి, ఓకేనా? రేపు అంటే June 6th అనమాట, ర్యాంక్డ్ వీడియోస్ అయితే వస్తాయి. సో మనమైతే ఫస్ట్ కంట్రోల్స్ అయితే చేంజ్ చేసుకుందాం. ఒకసారి కంట్రోల్స్ చేంజ్ చేసుకుందాం. ఫైర్ బటన్ నేను ఒకసారి చేంజ్ చేసుకుంటా, మీకు తెలియాలి కదా అసలు ఎలా చేంజ్ చేస్తాం. అందుకే పెట్టాను, మామూలుగా అయితే స్కిప్ చేసామన్నీ. పర్లే బాగానే ఉంది. ఏమో డౌటే ఈ మ్యాచ్ అయితే ఎలా ఉండిద్దో చూద్దాం ఈ మ్యాచ్ అయితే. మేము అనొచ్చు బ్రో, నువ్వు తర్వాతే కదా వాయిస్ ఇచ్చేది, నువ్వేం తెలియనట్టు మాట్లాడతావు. తెలియనట్టు మాట్లాడాలి కదా, అప్పుడే మీకు ముందే చెప్పినట్టు ఉండదు మ్యాచ్. లేకపోతే ముందే చెప్తే మీకు ఆతృత పోయిద్ది మొత్తం. ఏమన్నా థ్రిల్లింగ్. మళ్ళీ ఒకసారి చేంజ్ చేసుకుందాం. అబ్బా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది గైస్. సర్లేండి, ఏం కాదులేండి, ఇంకేం చేస్తుంది. దీన్ని బ్లాక్ స్క్రీన్ వస్తుంది. ఏ గేమింగ్ గ్లిచ్ అవ్వలేదు కదరా నాయన, బ్లాక్ స్క్రీన్ వస్తా కాదులే, పడింది గ్రజ్ అని. అంటే కొన్నిసార్లు ఇలాంటి గ్లిచ్లు ఉన్నాయి గైస్ ఈ గేమ్లో, అది ఏమో మరి. FPS కూడా సడన్గా ఫుల్గా డ్రాప్ అయిపోతుంది FPS. అసలు షిప్ మాత్రం మామూలుగా లేదు, ప్లెయిన్ కాదు, ఇదేదో విచిత్రంగా ఉంది. విర్లాక్ అంట దీని పేరు, భలే ఉంది పేరు మాత్రం. ఎక్కడ డౌన్ చేసాడు అయ్యా ఈడు నెంబర్ 1. మరి ఎలా చేస్తాడు చూద్దాం. పారాషూట్ అయితే లేదు, స్పీడ్ కావచ్చు నేను అంటున్నాను. చూసుకున్నా. ఓకే ఓకే, సేవ్ కొట్టు, సేవ్ కొట్టు, తొందర సేవ్ కొట్టు. బ్యాక్ వచ్చేసేయండి, దూకేసాం. పద పద, ఫస్ట్ గన్లు ఏరుకో, గన్లు ఏరుకో ఫస్ట్, అది ఎత్తుకో. ఐస్ నిన్న అయితే మీకు టీడీఎం అయితే వచ్చేది కాదు, ఇంకో విషయం చెప్పాలి, నిన్న అయితే మీకు టీడీఎం అయితే వచ్చేది కాదు, ఫుల్ మ్యాప్ రావాల్సింది. కానీ టీడీఎం అయితే వచ్చింది. అబ్బా లోకల్ దొరికింది. ఇంకో మనుషులు టీడీఎం అయితే వచ్చేది కాదు. నేనైతే వేరే ఫుల్ మ్యాప్ అయితే స్టార్ట్ చేశాను, కానీ తీరా చూస్తే అందులో బాగా ఆడాను, అది గెలిచాము కూడా. కాస్మియం క్లచ్ కొట్టి గెలిచాము, 10 కిల్స్ కొట్టా నేను, భలే ఆడాము. కానీ చివరికి అది ఏమైందంటే అది రికార్డ్ అవ్వలేదు. చివరికి నేను రికార్డింగ్స్లో రాలేదు, సేవ్ ఏందా అని చెక్ చేసుకుంటే రికార్డ్ అవ్వలేదు. అది నాకు గుర్తొచ్చిన తర్వాత రికార్డ్ అయితే అవ్వలేదు గాయస్. అదే పెద్ద కామెడీ, రికార్డ్ అవ్వలా.
సర్లే ఇంకేం చేస్తాం, అలాంటి మ్యాచ్లు ఇంకా ఆడలేము అన్నాడు. ఇంకా ర్యాంక్ కూడా ఆడుతున్నాం ఇంకా అదంతా గైస్. ఇక్కడైతే ఉన్నారు ఎనిమీస్. అదిగోండి అక్కడ లోపల ఒక్కడున్నాడు. వాడికి ఏం బుల్లెట్ కనెక్ట్ అవ్వట్లేదు గైస్. వీళ్ళు కొంచెం స్కోప్లు ఏమన్నా చేంజ్ చేయాలి. FPS ఏంది 12లు 20లు 21లు ఏంటి గైస్. మనల్ని కాకుండా వాళ్ళు కొట్టుకుని 19 82 నాకు 7 గైస్. ఇక్కడైతే పెద్ద కామెడీ ఏంటంటే నేను నాకు ఆయన విషయం మర్చిపోయి ఫుల్ కిల్ అనుకున్నా, తీరా చూస్తే ఫుల్ కిల్ చేసుకోలేదు గైస్, కిల్ లేపేశారు. చివరికి ఇక్కడ నేను ఇద్దరిని కొడితే ఒక కిల్లే వచ్చింది నాకు. చూడండి మీకే అర్థమైద్ది, ఒక కిల్లే వచ్చింది. ఏంది Squad ఉంది, అబ్బా Squad గైస్, అబ్బా మధ్యలో పెట్టు. ఇక్కడ ఒకటి వస్తున్నాడు, ఈయన కొట్టాను గైస్. ఫస్ట్ ఈయన కొట్టండి, ఈయన కొట్టండి, ఈయన కొట్టండి. రైట్ సైడ్ చూసుకోరా చూసుకోరా. సైడ్ నుంచి పడినా నాకు కిల్లు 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 ఆ కిల్లు కిల్లు వచ్చింది. ఒక కిల్లు ఒక్కడు నాకు, అబ్బా ముగ్గురు నాదైతే ఒక కిల్లు. ఏంద్ర దగ్గరికి వస్తున్నా, బా ఎత్తి కొట్టావు కదరా, ఏంద్రా నువ్వు మామూలుడే కాదు గైస్. నేను మళ్ళీ రివైవ్ వేస్తా. 3 2 1 రివైవ్ అయిపోయి మీకోసం మళ్ళీ వచ్చేసా. దూకు దూకు స్పీడ్గా వెళ్ళు, స్పీడ్గా వెళ్ళు, ముఖం పగిలిపోవాలి కింద పడితే. మామూలు జోక్గా అన్నాను. మళ్ళీ లూట్ బాక్స్ కూడా ఆడే ఉంది. ఈ పాటికి వాళ్ళు వెళ్ళిపోయే ఉంటారులేండి. చూద్దాం ఒకసారి ఉన్నారేమో. ఒకడే ఉంది కొట్టాను. రే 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 ఏందిరా రే ఈ బొడ్డుగాని ఇచ్చారు బా. మళ్ళీ Squad అంతా కుమ్మేశారు కదరా నన్ను, మధ్యలో పెట్టి కుమ్మేశారు కదరా నాయన, మామూలుగా కొట్టలేదుగా. వీళ్ళు కొట్టి మళ్ళీ నా లూట్ బాక్స్ దగ్గర అంతే ఉంటున్నారు కదరా. మళ్ళీ వస్తాను గైస్, మీకోసం మళ్ళీ వచ్చేసాను. హాయ్ గైస్. చి బా రీస్పాన్ ఇంకా ఒకటే ఉంది. అక్కడ దిగితే మన పని అయిపోయింది, వేరే చోట దిగుదాం. ఎక్కడైతే దిగిన ఇంకొక రీస్పాన్ ఉంది. ఇక్కడ మంచిగా గన్లేరు. అబ్బాబ్బా ఏమి ఎఫ్పిఎస్ రా నాయన, మామూలుగా ఎంత దారుణంగా వస్తుంది ఎఫ్పిఎస్. చ చ చ ఏమో తీసుకో గన్లో. ఏంది పైన ఫుట్ వస్తుంది ఇక్కడ ఉంది. పగలరా బాబు, అసలుకే ఉన్న క్లిఫ్ దీన్ని త్యాగం చేసుకుంటే ఇంకా మ్యాచ్ పోయినట్టే, బొక్క మనకి మ్యాచ్. లోక్ స్టెప్ లోకల్ దొరికింది గైస్. లోకల్ దొరికిన ఏం చేసేవారు అక్కడ కొట్టించుకుని ఇద్దరిని కొట్టాం గైస్. రేపు వచ్చిన కూడా కొట్టేసాను. అక్కడ ఒక కిల్లు వచ్చింది, ముగ్గురు కొడితే ఒక కిల్లు వచ్చింది, 2 కిల్లు పోయింది. వాళ్ళు రివైవ్ చేసుకుంటారు అంటే ఎదురున్నాడా ఉన్నట్టున్నాడు గైస్, చూశాను, ఉన్నాడు ఉన్నాడు ఎదురున్నాడు. వస్తాడు చూడండి, మీకు కనిపిస్తాడు, వస్తాడు వస్తాడు చూడండి, కనిపిస్తాడు మీకు కనిపిస్తాడు. అదిగోండి అదిగోండి ఉన్నాడు, వాడు ఉన్నాడు బాగానే. ఆడు మనల్ని చూశాడు, క్లారిటీగా తెలుస్తున్న విషయం.
కదా కొట్టాడు. షీల్డ్ తగ్గింది మనకైతే. ఈ ఫ్రీ ఫైర్లో లాగా కాదు ఇది, కొంచెం కొంచెం షీల్డ్ అయితే వేస్తున్నాడు గైస్ మనకి. మనం ఫ్రీ ఫైర్లో షీల్డ్ కావాలంటే ఆ క్యారెక్టర్స్ పెట్టుకోవాలి. నాకు షీల్డ్ వేస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు, దగ్గరికి అయితే వస్తున్నాడు, దగ్గరికి అయితే వస్తున్నాడు. రాని రాని, కొడదాం కొడదాం. లోకస్ట్ దింపేద్దాం. ఈ దింపు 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 దింపు. బా ఇద్దరు నాకేం కదా రివైవ్ నాకున్న ఒక్క రివైవ్ కూడా పోగొట్టు కదా. ఇప్పుడు నేను రివైవ్ అయిపోతే ఇంకా నాకు రివైవ్లు ఉండవురా. దొంగ రివైవ్ పోగొట్టావు కదా ఇప్పుడు నీ బొక్కలో నీ కోసం నేను రివైవ్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు మిగిలిన ఒక్క రివైవ్ ఇప్పుడు వాడేసుకున్నట్టు చేసావు కదరా, ఎవడురా నువ్వు. ఎస్ మళ్ళీ నాకు ఇంకోటి ఈ గేమ్లో లైట్గా వచ్చింది ఏంటంటే, మన నాకైపోతే ఇప్పుడు కొత్తగా తెచ్చాడు కదా గివ్ అప్ తెచ్చాడంటే, ఒకవేళ దగ్గరలో ఫ్రెండ్స్ లేకపోయినా ఫ్రెండ్స్ నాకైనప్పుడు రివైవ్ ఇచ్చే టైంలో లేకపోతే మనం గివ్ అప్ కొట్టి ఫుల్ కిల్ అయిపోవచ్చు. కానీ దీనిలో అది లేదు. నేను ఎంత ఎతికినా నాకు కనపడలేదు. ఇప్పుడు ఎంతసేపు అని ఉంటాం గైస్ నాకు అయ్యేలాగా చెప్పండి. రా రా నువ్వు నాతో రా. నాకు చేసింది కాక మళ్ళీ పక్కుంటా వస్తున్నాడు. నేనేదో ఫ్రెండ్ దగ్గర నెంబర్ 1 అయితే రావచ్చు గైస్. వాడు బైక్ కానీ బైక్ కాకపోయినా దీనిలో చాలాసేపు ఉండదు గైస్ హెల్త్. వాడు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేదాకా ఉండొచ్చాడు. కొంచెం అయిపోవచ్చిందండి గైస్, మాటల్లోనే అయిపోయింది. ఏ ఎవడో నువ్వు అంటే ఆడిని కాదు గైస్, పైన మెసేజ్ బా 30 పోయింది. ఆడు నేను ఒకేసారి కిల్ అయిపోయింది గైస్, ఫుల్ కిల్. సర్లేండి మళ్ళీ కలుస్తా. హాయ్ గైస్, మళ్ళీ వచ్చేసా 3 సార్లు. ఏంటో గైస్ ఈ మ్యాచ్ 2 కిల్స్ వచ్చినాయి. స్పీడ్కి వెళ్దాం బండి. అదిగోండి రీస్పాన్ ఆఫ్. అక్కడే ఉన్నాడు గైస్, ఉన్నాడు ఉన్నాడు. 2 బుల్లెట్లు కొట్టి చూద్దాం. గన్ను ఏమన్నా చూసుకుంటున్నాడేమో. 2 బుల్లెట్లు కొట్టి చూద్దాం గైస్. ఆఫ్లైన్ అయిపోయాడు గైస్ ఆడు. ఆఫ్లైన్ కొట్టేద్దాం, మామూలుగా కొట్టద్దు. ఆఫ్లైన్ అయిపోయాడు పాపం వీడు. నాకు ఫుల్ కిల్ కొట్టరు రే, అసలు కిల్లు పోయినాయి. ఫుల్ కిల్ కొట్టరు అయ్యా, అసలు కిల్లులు పోయి ఎడుతున్నాం. ఒరే ఇంద్రు టెంపెస్ట్ది లోకస్ట్ తీరా ఫస్ట్, లోకస్ట్ది లోకస్ట్ తీసాం. మళ్ళీ గన్నలు టెంపెస్ట్ తీసాను, అయిపోయింది. అట్ట పదండి ఇంకెతుకుదాం ఎక్కడెక్కడ ఉన్నారు. 3 కిల్లు అయితే వచ్చినాయి గైస్. గైస్ స్టార్టింగ్లో ఉన్నంత ఈజీగా అయితే లేదు గైస్. ఎనిమిది గైస్, ఎనిమిది. వాడు మన చూడలే మనం ఏంటి వీడే మళ్ళీ దిగాడు అంటే ఆటోమేటిక్గా రివైవ్ అయిపోయినట్టు. ఫుల్ కిల్ అయితే చేద్దాం. ఈ బొక్కలో వచ్చేవాడు ఫుల్ కిల్ చేస్తాడు తెలియదు గైస్. అయిపోయాడు. 4 కిల్స్ అయితే వచ్చినాయి ఫుల్గా, మనకు 4 కిల్స్ వచ్చినాయి. మరి చూద్దాం ఎలా ఉండిద్దాం మరి ఈ మ్యాచ్ చూద్దాం. 4 కిల్స్ వచ్చినాయి గైస్, మామూలుగా కాదు గైస్. స్టార్టింగ్లో చూస్తే మాత్రం మామూలుగా ఈజీగా గెలిచేసేటట్టున్నాం, కానీ తీరా చూస్తేనే ఏమన్నా ఉండే కొన్ని పెద్ద ప్లేయర్లు వస్తున్నారు, మామూలుగా దారుణంగా కొడుతున్నారు అనమాట. దారుణంగా మామూలుగా. ఎక్కడి నుంచో సౌండ్స్ వచ్చినాయి కానీ వినపట్లేదు గైస్, సౌండ్స్ వచ్చినాయి కానీ వినపట్లేదు ఎక్కడి నుంచో కానీ. దానికి తోడు మళ్ళీ సౌండ్స్ రైట్ సైడ్ నుంచి వచ్చినాయి కానీ ఎనిమిస్ కనబడట్లేదు గైస్, అదే ఎత్తుకుతాను. దానికి తోడు మళ్ళీ FPS తగ్గుతుంది, FPS drop అవుతుంది. వీళ్ళు చెప్పింది నేను ఇండస్ బ్యాటిల్లో రిలీజ్ అయిన కొత్తలో చాలా వీడియోస్ వస్తున్నాయి కదా యూట్యూబ్లో, దాని గురించి ఏ మొబైల్స్లో హ్యాండిల్ చేసిద్దని చెక్ చేస్తే 8GB minimum 4GB అన్నారు. మన ఫోన్ 8GB అయినా కానీ FPS తగ్గుతుందంటే ఇంకా 4GB 6GB ఫోన్లో ఎలా ఉందో. ఏంది బా నాకేం కిల్ రాలేదు ఏందబ్బా, మనకన్నా వాడు ముందే ఫుల్ కిల్ చేశాడు గైస్. దీనిలో మొత్తంలో నాకు ఒక్కటే గైస్ ప్రాబ్లం, గేమ్ మొత్తంలో ఒక ప్రాబ్లం ఉంది ఏంటంటే రీలోడ్ ఓడికే పడుతుంది. 26లు 30 బుల్లెట్స్ ఇచ్చాడు గైస్. 30 అని 20 అని 24 26లు 21. మన ల్యాండ్ అయినప్పుడు వచ్చే కనుకైతే 14 ఇచ్చాడు గైస్. ఆ గన్స్ పెట్టుకొని మీరు రష్కి వెళ్ళారు అనుకోండి ఈజీ పడిపోతారు, ఎందుకంటే తప్పు తప్పు రీలోడ్ పడుతుంది. కనీసం రీలోడ్ అయినా ఫాస్ట్గా అవుతుందంటే అవ్వట్లేదు. రియల్ లైఫ్లో చేసినట్టు చిన్నగా చేస్తున్నాడు గైస్ రీలోడ్. అది కూడా మీరు ఇలా విడిగా రష్ చేయకుండా విడిగా మామూలుగా కాలుస్తున్నప్పుడు ఇలా దూరంగా ఒకరిని కానీ దూరంగా ఇద్దరు కాలుస్తాం. రీలోడ్ అయితే స్పీడ్గా చేస్తున్నాడు కానీ బా ఎవడో కిల్ ఎత్తేసాం గైస్, అక్కడ కిల్ ఎత్తేసాం సూపర్ 5 కిల్లులు. కానీ ఏమవుతుందంటే ఎలా చెప్పాలి, అప్పుడేమన్నా మన దరిద్రం తగ్గట్టు ఇక్కట్లా ఉన్నప్పుడు ఏమన్నా ఏం లేనప్పుడు కాలిస్తే స్పీడ్గా రీలోడ్ అవుతుంది.
Drop incoming.
మళ్ళీ అదే మీరు అని చెప్పి వెళ్ళారనుకోండి రష్కి, మామూలుగా కాదనమాట, స్లోగా రీలోడ్ అయ్యిద్ది, వేసేస్తారు మామూలుగా కాదు. ఎవరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారా, కొట్టు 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 కొట్టు, వెనక్కి వచ్చారా బాబు, తొందరగా వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి బాబు, ఏం కొడుతున్నారు ఏం కొడుతున్నారు అమ్మా, హెల్త్ మొత్తం తగ్గించేసావురా బా. ఫస్ట్ మెడికిట్ వేసుకోరా నాయన, నువ్వు మెడికిట్ వేసుకో. ఎస్ ఇక్కడ నేను చేసిన తప్పు ఎవ్వరు చేయమాకండి. నేను ఎనిమి కొంచెం చాలా దూరంలో ఉన్నాడు, వాడు వచ్చేలోపు నేను షీల్డ్ అయితే వేసుకోవచ్చు కానీ వేసుకోలేదు, కొట్టేద్దాం అనుకున్నట్టు వాడి షీల్డ్ ఉండడం వల్ల నా బొక్క పడింది, డిఫీట్ అయితే వచ్చింది. అందరు చచ్చిపోయారు, నేను చచ్చిపోయాను, సరిపోయింది గాయ్స్. సర్లేండి ఏం చేస్తా, ఇంకా గ్రడ్జ్ అయితే పెట్టా, ఈ నెట్ అయినా వేస్తాను, మెడికిట్ వేసుకుంటున్నావు కదరా నువ్వు, మామూలు కాదు. సర్లేండి, ఇంకేం చేస్తాం. ఇట్లాంటి వీడియోస్ ఇంకా మంచిగా కావాలనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.